Ramavatharam అంటే శ్రీ మహావిష్ణువు భూమిపై అవతరించిన 7 అవతారాల్లో ఒకటి. శ్రీరాముడి జన్మ కథ. ఇది త్రేతాయుగంలో జరిగింది. రావణుడు అనే రాక్షసుడు భూమిపై అధర్మం పెంచి దేవతలను, ఋషులను పీడించేవాడు. ఆయనకు బ్రహ్మదేవుడు ఇచ్చిన వరం వల్ల దేవతలు ఆయనను సంహరించలేకపోయారు. అందుకే మహావిష్ణువు మనుష్యుని రూపంలో అవతరించాలి అని నిర్ణయించుకున్నారు. అయోధ్యలో దశరథ మహారాజుకి కుమారులు జన్మించారు. రాముడు, భరతుడు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు. రాముడు సీతాదేవితో వివాహం చేసుకున్నాడు. తర్వాత కైకై కుట్ర వల్ల రాముడు 14 సంవత్సరాలు అడవిలో వనవాసం పొందాడు. వనవాసంలో ఉండగా రావణుడు సీతామాతను అపహరించగా రాముడు హనుమంతుడు వానరసేన సహాయంతో లంకపై యుద్ధం చేసి రావణుణ్ణి సంహరించాడు. సీతామాతను తిరిగి తీసుకువచ్చి అయోధ్యలో పట్టాభిషేకం చేసుకుని ధర్మపాలన చేశాడు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి కోసం Mokietown ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకు ప్రోత్సాహం.